సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వన సమారాధనకి ఇక్కడికి విచ్చేసినటువంటి నగర అధ్యక్షులతో పాటు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అందరి ప్రముఖులకి ప్రముఖులకి నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ వన సమారాధన పేరు మీద, కార్తీక వన సమారాధన పేరు మీద ఖమ్మంలో ఉన్నటువంటి పేద నిరుపేద ఆర్యవైశ్యుల్ని చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ కూడా ఒక్క చోట కలిపి వాళ్ళందరికీ కూడా స్నేహభావం పెంపొందే విధంగా, అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వ నిర్వర్తిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా తొమ్మిదో తారీఖు నాడు వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం నుంచి ఉన్నటువంటి ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పదిహేను వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కావటం, ఖమ్మం పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కూడా, ఖమ్మం జిల్లా నుంచి కూడా అన్ని పేద ఆర్యవైశ్యులు అందరు ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావటం జరుగుతూ ఉంది. దీని ద్వారా స్నేహభావం పెంపొంది పెంపొందించుకోవటం, అదేవిధంగా అందరికీ ఒకే మాట ఒకే పద్ధతిగా ఉండే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరూ సహకరిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగానే లాస్ట్ ఇయర్ కూడా అత్యద్భుతంగా పదిహేను వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కావటం, చాలా చక్కటి కార్యక్రమాన్ని పొద్దున్న నుంచి వినోద కార్యక్రమాలతో పాటు భక్తి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా అందరూ అత్యధికంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్యుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.